హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. ఈరోజు వీడియోలో ఒక బెస్ట్ టీ టైమ్ స్నాక్స్ని చూపించబోతున్నానండి. అదే శనగల ఫ్రై. క్రిస్పీగా చాలా బాగుంటాయండి. మనం చోలేతో మసాలా కర్రీ చేస్తాం, పూరీ కర్రీ చేస్తాం, కానీ డిఫరెంట్గా స్నాక్స్ ట్రై చేయండి, చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఎలానో చూసేయండి. ఈ క్రిస్పీ శనగల ఫ్రై కోసం వన్ కప్పు చోలేని five to six hours soak చేసుకోవాలండి. సిక్స్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత ఒక టూ టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలండి. కుక్కర్లో వేసుకున్న తర్వాత అవి మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. శనగలు మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే తర్వాత మనం ఎలాగో స్ట్రైన్ చేస్తాం కాబట్టి ఎక్కువ వాటర్ అవసరం లేదు. దాంట్లో one tablespoon salt, one tablespoon oil, half tablespoon వంట సోడాని వేసుకొని మూత పెట్టుకొని టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఇలా చోలే నుంచి వాటర్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. శనగలు అనేది మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి. మనం ఇలా పట్టుకొని చూస్తే పలుకుగానే ఉండాలి. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. వాటర్ని స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, two tablespoon lemon juice అయినా వేసుకోవచ్చు, లేదంటే కర్డ్ అయినా వేసుకోవచ్చండి. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం కోటింగ్ కోసం త్రీ టేబుల్ స్పూన్ శనగపిండి అండ్ క్రిస్పీగా రావడం కోసం త్రీ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కానీ రైస్ ఫ్లోర్ కానీ వేసుకొని మొత్తం ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. ఇలా రైస్ ఫ్లోర్ కానీ కార్న్ఫ్లోర్ కానీ వేసుకోవడం వల్ల శనగలు అనేది చాలా క్రిస్పీగా వస్తాయి. ఇదంతా మరీ పొడి పొడిగా కలుపుకోకూడదండి, అలా అని మరీ లూజ్గా కలుపుకోకూడదు. వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం పకోడీ కోసం కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవాలి. మరీ పొడిగా ఉంటే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం మిక్స్ చేసి పెట్టుకున్న శనగల్ని ఇలా ఒక్కొక్కటి వేసుకొని వేయించుకోవాలండి. ఇలా ఒక్కొక్కటి వేస్తేనే శనగలు అనేది మంచిగా వేగి క్రిస్పీగా అవుతాయి. ముద్ద ముద్దగా వేస్తే శనగలు సరిగ్గా వేగవు.
ఈ శనగలతోటి ఎప్పుడు ఒకేలా కర్రీసే కాకుండా ఇలా డిఫరెంట్గా స్నాక్స్ కూడా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. బెస్ట్ టీ టైం స్నాక్స్ అవుతుంది మీకు. ఇలా కలుపుతూ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇవి వేగడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, ఎందుకంటే శనగలు అనేవి ఆల్రెడీ బాయిల్ అయిపోయి ఉంటాయి కాబట్టి ఎక్కువ టైం పట్టదు, చాలా త్వరగానే వేగిపోతాయి. శనగలు అనేవి ఇలా క్రిస్పీగా వేగి మంచి రెడ్ కలర్ వచ్చిన తర్వాత తీసి బౌల్లో వేసుకోవాలి. ఈ క్రిస్పీ శనగల ఫ్రై స్నాక్స్ అనేది చాలా బాగుంటుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్ కోసం ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నప్పుడు ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి. సేమ్ ప్రాసెస్లో రిమైనింగ్ అన్నిటిని వేయించుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దాబా స్టైల్ Chole Fry రెడీ అయిపోయింది. వీటిలోకి వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చి వేసుకుంటే చాలా బాగుంటుందండి. అందుకే వాటిని కూడా ఫ్రై చేసి వేసుకున్నాను నేను. అంతే అండి, శనగల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ స్నాక్స్ని మనం చాలా ఈజీగా క్విక్గా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.